హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు అలాగే పింఛన్లకు సంబంధించిన కొత్త దరఖాస్తుల స్వీకరణ అయితే ఈ తేదీనైతే ఫిక్స్ చేశారు. సో ఎవరైతే కొత్త రేషన్ కార్డు కోసం అలాగే పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్నారో సో తప్పకుండా వాళ్ళకైతే గుడ్ న్యూస్. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. సో ఇంకా మన అప్డేట్లో చూసుకుందాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ ప్రక్రియపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునింది. డిసెంబర్ 28 నుంచి గ్రామాల్లో కొత్త రేషన్ కార్డులు అలాగే పెన్షన్లు, హౌసింగ్కు సంబంధించిన దరఖాస్తులు స్వీకరించబడనున్నారు. అలాగే గ్రామ సభలోనే లబ్ధిదారులను ఎంపిక చేయనున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డుల్లో కరెక్షన్ కోసం లక్షలాది పేదలు 4 ఏళ్లుగా ఎదురు చూస్తున్నారని చెప్పి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. సో ఇక్కడ మనం చూసుకుంటే డిసెంబర్ 28 అంటే ఈ నెల 28 నుంచి గ్రామాల్లో కొత్త రేషన్ కార్డులు అలాగే పెన్షన్లు, అలాగే మనం రేషన్ కార్డులో కరెక్షన్స్ అంటే యాడ్ చేయడము, రిమూవ్ చేయడము, కొత్తగా పెళ్ళైన వారికి మళ్ళీ సపరేట్ చేయడము, సో ఇలాంటి పనులన్నీ మన గ్రామాల్లోనే చేసేటట్టుగా ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. సో ఈ నెల 28 నుంచి ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. అంటే కొత్తగా అప్లికేషన్ స్వీకరించడము, అలాగే ఇంకెవరైనా అనర్హులుగా ఉన్న వాళ్ళని డిలీట్ చేయడం అనే ప్రాసెస్ కూడా చేస్తారు. సో దీనికి సంబంధించిన మరిన్ని కొన్ని వివరాలు కూడా చూద్దాము. ఈ నెల 28 నుంచి రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో గ్రామ సభ నిర్వహిస్తామని చెప్పేసి కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు, హౌసింగ్ గ్రామ సభలో నిర్ణయము మేరకు లబ్ధిదారులను ఎంపిక చేస్తామని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. రేషన్ దుకాణాల్లో పంపిణీ చేసే బియ్యం పక్కదారి పడకుండా నాణ్యమైన సన్న బియ్యం పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పుడే అధికారులను ఆదేశాలు ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసుకుంటే రేషన్ బియ్యం సంబంధించి సన్న బియ్యం అందరికీ అందేటట్టుగా ఎవరికైతే ration card ఉంటుందో, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రేషన్కి సంబంధించిన వస్తువులన్నీ అందాలని చెప్పేసి మంత్రి గారు కూడా కోరుతున్నారు. సో మనకు ఈ నెల 28 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఎవరైతే మీ గ్రామాల్లో ఉన్నారో తప్పకుండా అధికారులు అయితే వాళ్ళే వచ్చి ఇవి నిర్వహించడం అయితే జరుగుతుంది. సో మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఏవైనా ఉంటాయి కదా, ఆధార్ కార్డు కానీ, అంతకుముందు మనకి రేషన్ కార్డు సంబంధించింది, అలాగే మీ ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ కానీ తీసి పెట్టుకుంటే మీకైతే వాళ్ళైతే చెప్తారు దీనికి సంబంధించిన ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుంది, దీనికి ఏం కావాలి అనేది కూడా వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఇంకేమైనా కావాలి అనుకునే దానికి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా నేను ఇంకో వీడియో అయితే చేస్తాను, మీ అందరికీ తెలియజేస్తాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు డైలీ వస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.